వీడియోలోకి వెళ్లే ముందు ఓన్లీ క్వశ్చన్ అడుగుతున్నా అబ్బా మిమ్మల్ని. mithun reddy అరెస్ట్ని చాలామంది సపోర్ట్ చేయట్లా, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. జనం ఏమనుకుంటున్నారో జ తెలియాలి పార్టీ నాయకులకి. ఈ వీడియో జగన్ పిఏ వద్దకి, చంద్రబాబు పిఏ వద్దకి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కామెంట్లు చూసేలా చేస్తారు. వీళ్ళు ముగ్గురు చూస్తారు ఈ కామెంట్స్. mithun reddy అరెస్ట్ని జనం సపోర్ట్ చేస్తున్నారా లేదా? I support, I don't support. క్లియర్గా పార్టీలు పక్కన పెట్టండి. లిక్కర్ స్కామ్ జరిగింది, ఆయన అరెస్ట్ చేయడం కరెక్టే అనుకుంటే I support. లేదు లిక్కర్ స్కామ్ అంతా అబద్ధం, కూటమి కక్ష ఇది అనుకుంటే I don't support. Clear కట్గా కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. అంటే ఈ ఆల్రెడీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడమే టార్గెట్గా ఏపీ లిక్కర్ స్కామ్ తెర మీదకి వచ్చిందని కొంతమంది అంటుంటే, నిజంగానే లిక్కర్ స్కామ్ జరిగింది, జగన్ అరెస్ట్ గ్యారంటీ. ఎలా అయితే ఢిల్లీలో కేజ్రీవాల్ యొక్క అప్పుడు కూడా ఢిల్లీ లిక్కర్ స్కామ్ దాన్ని మించినటువంటి వ్యవహారమే, సో ఆయన అరెస్ట్ చేస్తారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో ఏబిఎన్ రాధాకృష్ణ ఆదివారం నాడు మిట్ట మధ్యాహ్నం ఒక ఊహించినటువంటి విషయాన్ని బయటపెట్టాడు. ఆయన ఏం ఆర్టికల్ రాశాడు, అందులో ఏం మెన్షన్ చేశాడు చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. సిఐడి సిట్ దాఖలు చేసిన ప్రాథమిక ఛార్జ్షీట్లో జగన్ పేరు పలుమార్లు ప్రస్తావనకు వచ్చింది. ఇరవై రోజుల్లో దాఖలు చేయనున్న మరో ఛార్జ్షీట్లో జగన్ రోల్ మొత్తాన్ని ప్రజల ముందు పెట్టనున్నారు. అందులో ప్రజలు గట్టిగా నమ్ముతున్న నిజాల్ని సాక్ష్యాలతో సహా వెల్లడించే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలోనే చాలా విషయాలు వెలుగులోకి వస్తాయి. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరగలేదని ఒక్కరంటే ఒక్కరు కూడా నమ్మరు. కళ్ళెదుట జరిగినటువంటి బహిరంగ దోపిడీ అది. ఒక్కటంటే ఒక్క పాపులర్ బ్రాండ్ ఏపీలో అమ్మలేదు. ఆ బ్రాండ్ల పేరుతో ఇమిటేషన్ బ్రాండ్లు అమ్మారు, కల్తీ మద్యాన్ని అమ్మారు. అంతేనా, రేట్లు పెంచి ప్రజల రక్తమాంసాలు తాగారు. ఆ పెరిగిన రేట్లతో మద్యం అలవాటు ఉన్న కుటుంబాలు ఆర్థికంగా దివాలా తీశాయి. రోజంతా పని చేసుకున్నా మద్యానికే సగం పెట్టాల్సి వచ్చేది. ఇంత రేట్లు ఎందుకు పెట్టారంటే క్రమంగా మద్య నిషేధం చేయడానికి, కానీ చేయకుండా దోపిడీ చేశారు. అంతా ప్రణాళికబద్ధంగా రాశారు. లిక్కర్ స్కామ్ ఎలా చేయాలో, ఎలా డబ్బులు పిండుకోవాలో అసలు ప్లాన్ అంతా జగన్ రెడ్డిదేనని వైసీపీలో అప్పుడు ప్రభుత్వంలో ఉన్న అందరికీ తెలుసు. ప్రతి దశలోనూ ఆయన ఇచ్చినటువంటి సూచనల ప్రకారమే నిర్ణయాలు జరిగాయి. మనీ లాండరింగ్ కూడా జగన్ సూచనలు సలహాలతోనే జరిగిపోయేది. అవినీతి వ్యవహారంలో పక్కా మాస్టర్ మైండ్ అయినటువంటి జగన్ ఈ స్కామ్ని పక్కాగా వందల మందిని పావుగా ఉన్నారు. ఇప్పుడు వారందరికీ తాను తప్పించుకోగలనని జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు. అది సాధ్యం కానీ స్పష్టమవుతుంది. జగన్మోహన్ రెడ్డి తండ్రి అధికారాన్ని అప్పట్లో అడ్డం పెట్టుకుని అడ్డుగోలుగా చేసిన దోపిడీ కారణంగా పదహారు నెలలు అప్పట్లో జైల్లో ఉన్నారు. ఆ కేసులన్నీ సిబిఐ, ఈడీ కోర్టులో ఉన్నాయి. వాటి మీద విచారణ జరగకుండా న్యాయస్థానాల్లో పిటిషన్లు వేసి అడ్డుకుంటున్నారు. కోర్టులు కూడా పనిచేయకుండా చేస్తున్నారు. అప్పట్లో జైల్లో ఉన్న మరోసారి తప్పు చేయాలంటే భయపడలేదు. ఈసారి నేరుగా తన చేతికి ప్రజలు అధికారం ఇచ్చేసరికి వారి రక్తమాంసాలు దోపిడీ చేశారు. ఇలాంటి వారిని వ్యవస్థలు ఏమాత్రం ఉపేక్షించినా అది ప్రజలకే రేపు పొద్దున జరిగేటువంటి దారుణం అని ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ వచ్చింది. ఇంకోటి నిమ్మల రామానాయుడు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఆయన ఐదేళ్ల పాలనలో అక్రమాల్లో జగన్ అనుకో లూటీ చేసిన నలభై వేల కోట్ల ప్రజాధనాన్ని ఈ ప్రభుత్వం కక్కించకుండా వదిలిపెట్టబోదని జలవనరుల శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ నిమ్మల రామానాయుడు అన్నారు. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొనేందుకు ఆయన అనకాపల్లి చోడవరానికి వచ్చారు. అక్కడ ఇసుక, ఖనిజ వనరుల దోపిడీతో పాటు మద్యం వ్యాపారాలు కూడా కోట్లాది రూపాయలు జగన్ స్వాహా చేసి ఆ తప్పులకు శిక్ష తప్పకుండా చేస్తామని, రాజ్యాంగం గురించి మాట్లాడే హక్కు ఆయనకు లేదని నిమ్మల రామానాయుడు అన్నారు. అయితే జనం ఏమనుకుంటున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో కింద కామెంట్స్ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి చూస్తారు, జగన్ పిఏ చూస్తారు, చంద్రబాబు పిఏ చూస్తారు. ఇది నా బాధ్యత, వాళ్ళ దగ్గర పంపించే పూచి నాది. కానీ I support Mithun Reddy arrest, I don't support Mithun Reddy arrest అని క్లియర్ కట్గా కామెంట్ చేయండి.